సినిమాకి నేను రాసినటువంటి పాట గురించి ఎన్నో జ్ఞాపకాలు వస్తున్నాయి. చాలా రోజుల తర్వాత krishna vamsi నేను కూర్చుని మద్రాసులో కూర్చున్నాం, హైదరాబాద్లో కూర్చున్నాం, 3-4 సార్లు డిస్కషన్ చేసుకున్నాం. ఒక 28 రోజులు కష్టపడినటువంటి పాట ఇటీవల ఈ ఒక్క పాటే. మామూలుగా మేము ఏ పాటకైనా 3 రోజుల కంటే ఎక్కువ తీసుకోము. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ పాట కోసం 28 రోజులు ఈ పాట మథనంలో కూర్చోవాల్సి వచ్చింది, ఈ పాట తపస్సులోకి వెళ్ళాల్సి వచ్చింది. పాట రాయించేటప్పుడు ఆయన చెప్పే విధానంలోనే కథ చెబుతాడు, ఆ తర్వాత తను రాయించాల్సినటువంటి లేయర్స్ చెప్తాడు ఆయన. ఈ సినిమాలో ఈ పాటకు నాకు చాలా కాంప్లికేటెడ్గా చెప్పాడు. అంటే అసలు సమన్వయం చేసుకోవడానికి వీలుగానంత ఒక పజిల్ లాగా నాకు ఇచ్చినాడు. ఏమంటాడు? అమ్మాయి గురించి చెప్పినట్టుండాలి, జీవితం గురించి చెప్పినట్టుండాలి, అమ్మాయిని, జీవితాన్ని, జీవితంలో వచ్చే కష్టాల్ని, నష్టాల్ని, బాధల్ని, దుఃఖాల్ని కలగలిపినట్టు ఉండాలి. పండగల్ని కూడా మర్చిపోవద్దు, పండగల్ని కూడా ఈ ఈ పాటలోనే ఏకం చేయాలి. పైగా ఈ పాట చూస్తే ఒక అమ్మాయి గురించి చెప్తున్నాడేమో అన్నట్టుగా ఉండాలి.
ప్రకాష్ రాజ్ చేసిన బాలరాజ్ క్యారెక్టరైజేషన్, జీవితం అనేది చాలా అందమైంది, ప్రపంచం అనేది ఇంకా అందమైంది, దీన్ని మనం జాగ్రత్తగా తీసుకెళ్ళాలనుకునే, జన్మకు ఒక సార్థకత ఉండాలనుకునే ఒక క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ పాట పాడితే ఎలాంటి పాట పాడతాడు? అందమైన అమ్మాయి గురించి ముసలోడు పాట పాడుతున్నాడు అనే ఫీల్ తీసుకొచ్చే మనకు ఒక ఇంట్రెస్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఆ అందమైన అమ్మాయి అనేది మామూలు రెగ్యులర్ ఆడపిల్ల కాదు, మనిషి జీవితం అని చెప్పి దాని నుంచి తీసుకెళ్దాం. ఇప్పుడు పాపం దగ్గర దగ్గర ఒక 12-13 వెర్షన్స్ రాశాడు. ఏది ఓకే అవ్వదు, ఓకే అవ్వదు, ఇది కాదు అది కాదు, ఏదో రావాలి ఏదో రావాలి, ఏం వస్తుంది అంటే ఫైనల్గా ఒకరోజు మామూలుగా మాట్లాడుతా చెప్పాడు, నీలిరంగు చీరలోనా అంటే చందమామని ఆకాశాన్ని నీలిరంగు చీరతో పోల్చి అందులో చందమామని అమ్మాయి కింద ఆ లైన్ చెప్పగానే అబ్బా భలే ఉంది అశోక్, ఇది ప్రొసీడ్ అయిపోదాం అని ఆ లైన్ని పట్టుకుని అక్కడి నుంచి డ్రా చేసుకుంటూ వెళ్ళాం. అందుకనే నడుముని ఇంద్రధనుస్సుతో పోల్చాడు, 7 రంగులున్న నడుము అన్నాడు. అంటే ఆకాశంలో ఇంద్రధనస్సు ఫామ్ అయితే అది అమ్మాయి నడుము కింద ఉంటే ఎలా ఉంటుంది, ఆ ఇంద్రధనస్సు నడుము ఉన్న అమ్మాయి తిప్పుతూ ఉంటే ఎలా ఉంటుంది, అది కిందకి దిగి వస్తే ఎలా ఉంటుంది, దాన్ని ఎలా పట్టుకో ఉంటాం అనే ఒక గొప్ప వైభవమైన అత్యంత సుందరమైన ఒక భావుకత, భలే నచ్చింది నాకు. కరెక్ట్ బాలరాజు అనేవాడు పాడితే ఇలాగే పాడతాడు, ఇది కరెక్ట్, ఓకే చేద్దాం అని.
నీలిరంగు చీరలోన సందమామ నీవే జాణ, ఎట్ట నిన్ను అందుకోనే. ఏడు రంగులున్న నడుము బొంగరంలా తిప్పేదానా, నిన్ను ఎట్టా అదుముకోనే.
ముద్దులిచ్చి మురిపిస్తావు, కౌగులిచ్చి కౌగులిస్తావు, కవ్వించి కౌగులిస్తావు, అంతలోనే జారిపోతావు అన్నాం. పాదరసం లాంటిది స్త్రీ. పాలరాతి శిల్పము స్త్రీయే, పాదరసం లాంటిది స్త్రీయే. పాదరాతి శిల్పం అనే భ్రమలో చాలామంది ఉంటాం. తీరా పట్టుకోబోతే ఏమాత్రం చిక్కనటువంటి పాదరసంలాగా పారిపోతుంది, చిక్కదు.
మెరుపల్ల మెరిసి జాణ, వరదల్లె ముంచె జాణ, ఈ భూమి పైన నీ మాయలోన పడనోడు ఎవడ జాణ. జాణ అంటే జీవితం, జీవితమే నర జాణరా, దానితో సయ్యాడరా, ఏటికి ఎదురీదరా.
చరణంలో ఉన్నటువంటి లాస్ట్ 4 లైన్లో, పల్లవిలో ఉన్న 4 లైన్లు చెప్పేసరికి, ఆ అనుపల్లవిలో చెప్పేసరికి ఆలింగనం చేసుకున్నాడు, కౌగిలించుకున్నాడు krishna vamsi. చరణానికి వచ్చేసరికి కష్టం గురించి చెప్పాలి, సుఖం గురించి చెప్పాలి. రాక రాక నీకై వచ్చే పున్నమంటి పున్నది చిన్నది ఇచ్చే, కౌగిలింతే బతుకున వచ్చే సుఖం అనుకో.
పువ్వులాగా ఎదురే వచ్చి ముల్లులాగా ఎదలో గుచ్చి, మాయమయే భామ వంటిదే కష్టమనుకో.
ఈ మాట చెప్పేసరికి కష్టాల్లో ఉన్నవాడు ఎంత రిలాక్స్గా ఫీల్ అవుతాడు. చిన్న అమ్మాయి ఇచ్చేటువంటి చిన్న బాధే కదరా ఈ కష్టం అనుకుని ఎంత రిలాక్స్ అవుతాడు. ఓ పెద్ద భయంకరమైన పోలికలు లేకుండా ఒక అమ్మాయి యొక్క 2 షేపులు, 2 షేడ్స్ ఇచ్చి కష్టసుఖాల గురించి చెప్పావు.
జాణ కాని జాణరా, జీవితమే నర జాణరా, జీవితం ఒక వింతరా, ఆడుకుంటే పూబంతిరా.
ఒక గొప్ప సందేశం ఇవ్వాలి, బట్ అది సందేశంలా ఉండకూడదు అని అక్కడ నేను పండగల్ని మేళవించుకున్నాను. సాహసాల పొలమే దున్ని పంట తీసే బలమే ఉంటే ప్రతిరోజు
ప్రతిరోజు ఒక సంక్రాంతి అవుతుందిరా. బతుకు పోరు బరిలో నిలిచి నీకు నీవే ఆయుధమైతే ప్రతి పూట విజయదశమియే వస్తుందిరా.
ఈ క్రెడిట్ యువన్ శంకర్ గారికి ఉంటుంది, krishna vamsi గారికి ఉంటుంది. ఆ సినిమాలో ఈ పాటలో అభినయించిన Ram Charan తేజ గారికి, ఆ హీరోకి, ఆ ప్రకాష్ రాజ్ గారికి, ఆ కెమెరామెన్కి, వీళ్ళందరికీ చెందుతుంది.
నీపై విధి విసిర నిప్పుతో ఆడుకుంట దీపావళి చైరా, ప్రతి ఘడియ పండగే చైరా చైరా చై.
పెద్ద హీరో కాబట్టి, పెద్ద హీరో ఆల్రెడీ ఒక ట్రెండ్కి అలవాటు పడిపోయినాడు, తను కొత్త ఏరియాకి తీసుకొచ్చి చేయిస్తున్నాం. కొత్తగా ఉండాలి, మన కల్చర్ ఉండాలి. ప్లస్ ఇవాల్టి జనరేషను యూత్కి అలవాటు పడినా లేకపోతే కావాలనుకునే ఎలిమెంట్స్ ఉన్న పాటలు ఉండాలి. చరణ్ కాబట్టి కంపల్సరీ ఒక డాన్స్ నెంబర్ ఉండాలి. ఫ్యామిలీ కాబట్టి ఒక కంపల్సరీ ఒక ఫంక్షన్ సాంగ్ ఉండాలి. ఈ రిస్ట్రిక్షన్ ఇలాగ ఆలోచించుకుంటే వెళ్ళి ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని డీల్ చేసుకుంటాం. ఫస్ట్లో అయితే ఒక 16 సిచ్యువేషన్స్ వచ్చినాయి సాంగ్స్కి ఈ సినిమాలో. అంటే ఎవరికి చెప్పలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం చెప్తే గుండె అయిపోతుంది అందరూ అయిపోయి అంటే. దాని నుంచి చేసుకుంటూ వచ్చి 6 సిచ్యువేషన్స్ ఫైనలైజ్ చేసాం.
నీపై విధి విసిర నిప్పుతో ఆడుకుంట దీపావళి చైరా, ప్రతి ఘడియ పండగే చైరా చైరా చై.